చాలా కష్టపడి మన మీద దాడి చేసింది, కానీ హాని చేయలేదు. కాబట్టి దీని దాడికి మళ్ళీ మనం అవకాశం కల్పిద్దాం. టాటడా రావా? ఏ లడ్డు లోకల్ అయితే తిందా?
అచ్చో
ఏ ఏ ఏంటే తిక్కపిలో? అయ్యో ఇందాక మీదకి వచ్చావు కదే, వద్దా? ఏంటి ప్రభు అసలు లోకల్ అక్కడ తయారు చేసి మాకు పెడతావా నువ్వు? మా అదిగో చెప్తుంది ఆవిడ, తిందిలా కాదు ప్రభు,
ఆహా!
కాదు ప్రభు, మీదకి దూకట్లే.
దొరకట్లా.
ఇందాక కవర్లో దూకింది అరటి పళ్ళకి.
ఆ! చిన్న ముక్కలు పెడితే తింటాను.
ఏమే ఇందాక మీద దూకావు? ఏ ఇందాక రౌడీని చేసావు, ఇప్పుడు చేయవా?
ఇందాకడ ఫ్రూట్స్. ఇప్పుడు ప్రసాదం కదా! భక్తిగా తింటుంది.
ఆహా, ఎంత వినయం!
ఆ!
ఈ వినయం అంతా నిజమే. ఏంటో మాది మాకు, నువ్వు మా లోకల్ మాకు పెడతావా నువ్వు? అది దాని బాధ. నీకు అర్థమైందా? నాన్ సెన్స్ అది. దానికి అసలు ఏమన్నా కొంచెం కొంచెం ఫీలింగ్ ఉందా?
బాయ్. టాటా. టాటా.